శ్రీరామ జయం. వైశాఖ మాసంలో పంచమి తిథికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఒకానొక కాలంలో పంచమి తిథి నాడే ఆకాశరాజు ధరణీదేవి అనే పుణ్య దంపతులకు జగజ్జనని పద్మావతీదేవి దర్శనమిచ్చింది. ఆ పంచమి నాడే మహానుభావుడైన త్యాగరాజస్వామి వారు జన్మించినట్లుగా చారిత్రక కథనం. ఆ పంచమి నాడే శంకరాచార్యుల వారు జన్మించిన వృత్తాంతాన్ని కూడా స్మరించుకుంటూ ఉంటాం. ఆ పంచమికి సంబంధించి అనేక సందర్భాలను మనస్సులో మననం చేసుకుంటూ ఉంటాం. పంచమి తిథి ఏ మాసంలో వచ్చినా ఆ పంచమి తిథికి సంబంధించిన ఒకానొక చైత్ర గౌరీ వ్రతాన్ని మనం స్మరించుకోవాలి. కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలలో విరివిగా ఈనాటికి ప్రాచుర్యంలో ఉన్న చైత్ర గౌరీ వ్రతం, అందులో పంచమి తిథి చాలా ప్రత్యేకం. చైత్రమాసం శుక్లపక్షం తదియ తిథి నాడు చైత్ర గౌరీ అనే పేరిట అమ్మవారిని ఆహ్వానించి అర్చించి సువాసిని స్త్రీలను పూజించి ఇంటిలో ఉండేటటువంటి మహిళలు, బాలికలు అందరికీ బహుమానాలను అందించి ఆనందపరిచేటటువంటి వృత్తాంతం, కథనం చైత్ర గౌరీ వ్రతం అనే పేరిట సుప్రసిద్ధం. చైత్రమాసం శుక్లపక్షం తదియ తిథితో ప్రారంభం అయ్యేటటువంటి ఈ వ్రతం వైశాఖ మాసం శుక్లపక్షం అక్షయ తృతీయ వరకు కొనసాగుతుంది. ఇందులో కృష్ణపక్షం, శుక్లపక్షం ఏ పక్షంలోనైనా పంచమి తిథి ప్రత్యేకం. పంచమి తిథి శుక్రవారం నాడు వస్తే మరింత యోగం, అదృష్టదాయకం. అమ్మవారిని పూజించినట్లయితే చిన్నారి బాలబాలికలకు అద్భుతమైన చదువు, తెలివితేటలు అలవడతాయి. ప్రత్యేకంగా ఈ వసంత ఋతువులోని నాలుగు సార్లు వచ్చేటటువంటి పంచమి తిథులు చైత్రమాసంలో ఉభయపక్షాలు, వైశాఖ మాసంలో ఉభయపక్షాలు, నాలుగింటిలో కూడా పంచమి తిథికి ఇంత ప్రత్యేకతను ఇచ్చినటువంటి ఈ వ్రత గ్రంథం విశేషంగా మహిళలను గౌరవించాలి అంటూ తెలియజేసింది. పసుపు తాంబూలం, పండు తాంబూలం, అలాగే పసుపు రంగులో ఉండేటటువంటి చీరలు, వస్త్రాలు, రవికలు, అలాగే కనీసంలో కనీసంగా పసుపు రంగులో ఉండేటటువంటి జేబురుమాలు అయినా వస్త్ర రూపంలో మహిళలకు అందించినట్లయితే వారి ఆశీర్వచనం ద్వారా సమస్త శుభాలను మనం పొందగలుగుతాం అని ప్రమాణం. పంచమి నాడు పసుపు రంగులో ఉండేటటువంటి మామిడి పండ్లు, పసుపు రంగులో ఉండే చేమంతి పుష్పాలు, పచ్చని వస్త్రాలు, పసుపు రంగులో ఉండే తీపి మిఠాయిలు, జిలేబీ, లడ్డువములు ఇటువంటివి, పసుపు రంగులో ఉండే ఏ పదార్థాన్నైనా కూడా వినియోగించినట్లయితే అమ్మ అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు అనే ప్రమాణం కూడా ఉంది. ఈ నేపథ్యంలో ఇంత విశేషమైనటువంటి పంచమి తిథి నాడు మనమంతా అమ్మవారిని స్తోత్రం చేసినట్లయితే అమ్మ అనుగ్రహంతో అఖండమైన విజయాన్ని పొందగలుగుతాం.
అలాంటి నేపథ్యంలో చైత్రమాసంలో కృష్ణపక్షంలో వచ్చేటటువంటి పంచమి తిథి ఈనాటి ప్రత్యేకం. అరుదైన అద్భుతమైన ఈ పంచమి తిథి శుక్రవారం నాడు రావడం ఒక విశేషమైన యోగంగా భావన చేసి మట్టి కుండలో నీరు నింపి మూత పెట్టి ఉదకుంభదానం అనే పేరిట ఆ మూత పైన ఐదు మామిడి పండ్లు, ఐదు తమలపాకులు, ఐదు తెల్లని వక్కలు, ఐదు రూపాయి నాణెములు, ఇలా యథాశక్తి దక్షిణ తాంబూలములు ఆ మూత పైన ఉంచి అర్హులైనటువంటి బ్రాహ్మణోత్తములకు, వేద పండితులకు అందించిన ఎడల వారి ఆశీర్వచనంతో అఖండ ఐశ్వర్య లక్ష్మి మనలను అనుగ్రహిస్తుంది. ఇది ప్రమాణం. కామో దాత కామ ప్రతిగ్రహీత కామగం సముద్రమావిశ కామేన త్వా ప్రతిగృహ్ణామి కామైతత్తే ఏషాతే కామ దక్షిణ. దానం ఇచ్చే సమయంలో ఈ మంత్రాన్ని ప్రాచీనులు చెప్పేటటువంటి వారు. ఇచ్చిన వారికి అలాగే పుచ్చుకున్న వారికి ఇరువురికి కూడా ఈ దాన ప్రక్రియ క్షేమంగా ఉండాలి, శుభస్కరంగా లాభదాయకంగా పరిణమించాలి. కామో దాత కామ ప్రతిగ్రహీత, దాత ఇచ్చేవారు, ప్రతిగ్రహీత తీసుకునేవారు, ఇరువురికి కూడా ఉభయతారకంగా ఉండేటటువంటి పరమాద్భుతమైనటువంటి ఉదకుంభదానం, ఫలంతో కూడుకున్న ఉదకుంభదానం చేయవలసినటువంటి అద్భుతమైనటువంటి రోజు పంచమి తిథితో కూడుకున్న శుక్రవారం. ఈ యోగం కలిసి వచ్చిన కారణం చేత పలకలు చిన్నారి బాలక బాలికలకు అందిస్తే ఇంటిలో ఉండేటటువంటి విద్యార్థులకు చక్కటి చదువు, విద్యాభ్యాసం అలవడుతుంది. ఆధ్యాత్మిక గ్రంథాల వితరణ కూడా యోగదాయకం అంటుంది శాస్త్రం. చదువుకు, విజ్ఞానానికి, అలాగే ఆలోచనకు, బుద్ధికి, ఊహకు సంబంధించిన సృజనాత్మకతకు సంబంధించిన ఏ విషయమైనా మనకు మేలు కలిగిస్తుంది. కనుక పంచమి తిథి ఇంత ప్రత్యేకం. తిరుమలలో కూడా పంచమ తీర్థం అన్న పేరిట ప్రత్యేక సందర్భాలలో అమ్మవారికి విశేషమైన తిరువంజనం కూడా నిర్వహించడం మనం గమనించే అంశం అవుతుంది. కనుక పంచమి ఈ సందర్భాన్ని పురస్కరించుకుని శుక్రవారం కూడా కలిసి వచ్చిన కారణం చేత చైత్రమాసం అంతా కూడా వివాహాదులకు విశేషం కనుక వివాహం కానటువంటి, వివాహ విషయంలో అనేక ఇబ్బందులు కలగ యువతీ యువకులు పంచమి శుక్రవారం నాడు సూర్యోదయం కంటే పూర్వమే తాము స్నానం చేసేటటువంటి నీటిలో కాసింత పసుపు కలిపి నుదుట బొట్టు పెట్టుకొని తదనంతరం ఇలా పసుపు నీటితో స్నానం చేసినట్లయితే వారి జాతకంలో ఉన్నటువంటి కేతు, రాహు, శుక్రగ్రహ సంబంధిత దోషాలు తొలగిపోతాయి అని ప్రమాణం. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మరింత ఆనందంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.